సీమ చింతకాయలంటే బహుశా తెలియని వారైతే ఎవరు ఉండకపోవచ్చు. పల్లెటూరులో పెరిగిన 90s kids కి ఈ కాయలంటే ఒక ఎమోషన్ అనే చెప్పాలి. ఈ సమ్మర్ స్టార్ట్ అయితే పల్లెటూరులో పొలాల దగ్గర ఎక్కడ పడితే అక్కడ ఈ కాయలు అయితే విచ్చలవిడిగా అయితే దొరుకుతూ ఉంటాయి. కానీ అదేంటో తెలియదు కానీ ఈ సంవత్సరం అయితే ఇంతవరకు ఈ కాయలు అయితే నేను టేస్ట్ చేయలేదు. ఈ సీమ చింతకాయల సీజన్ ఆల్మోస్ట్ ఆల్ ఈ సంవత్సరం అయితే ఎండ్ అయిపోయింది. ఈ రోజు పొద్దున పొలం దగ్గరికి వచ్చినప్పుడు చెట్టు మీద నాకైతే ఒక సీమ చింతకాయ అయితే కనపడింది. మేము చిన్నప్పుడు అయితే సమ్మర్ హాలిడేస్ వస్తే చాలు పొడవాటి కర్రను తీసుకుని అలా పొలాల దగ్గరికి అయితే వెళ్ళిపోయే వాళ్ళము ఈ సీమ చింతకాయల కోసం. అలా కోసుకున్న కాయలన్నింటినీ పిల్లలందరూ సమానంగా భాగాలైతే పంచుకునే వాళ్ళము. ఇప్పటికీ నాకైతే ఆ మెమరీస్ చాలా బాగా గుర్తుకైతే ఉన్నాయి. మీలో ఎంతమంది చిన్నప్పుడు మీ ఫ్రెండ్స్ తో సీమ చింతకాయని షేర్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఈ సీమ చింతకాయ చెట్టు అయితే బావికైతే ఆనుకుని ఉంది. బావి పక్కనే నాకైతే ఒక పైన ఒక సీమ చింతకాయ అయితే కనపడింది. ఇప్పుడైతే సీజన్ అయిపోవడంతో దొరికిందే ఎక్కువరా దేవుడా అని మా మనుజానుల కోసం ఈ కాయలనైతే ఏరుకున్నాను. మా చిన్నప్పుడైతే ఈ కాయల్ని తినేసి లోపల ఉన్న గింజల్ని సూదిదారంతో కూర్చుకుని దండలుగా చేసుకుని ఆడుకునే వాళ్ళము. పక్కనే ఉన్న కర్రను తీసుకుని చెట్టు మీద ఉన్న కాయను కొడితే కాయ డైరెక్ట్ గా వెళ్ళి బావిలో అయితే పడింది. కానీ నా అదృష్టం కొద్దీ ఈ కాయ అయితే బావి ఒడ్డునైతే పడింది. మా మను పాప సీమ చింతకాయల్ని వాళ్ళ చెల్లెలికి ఏ విధంగా తినిపిస్తుందో మీరు చూడండి.
జాను, ఇందా తిను.
సీమ గుడ్లో బాగా గింజుంది ఇట్లా.
బాగుంది జాను?
బాగుందన్న.
బాగుంది తల్లి. ఫ్రెండ్స్కి బాయ్ చెప్పేసే. జాను, ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు నాన్న.
Please like and subscribe.